హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం కలలు ఎందుకు వస్తాయి అనేది తెలుసుకుందాం. మరియు మీకు ఇలా ఎప్పుడైనా అనిపించిందా? మనకు కలల్లో జరిగింది నిజంగా జరిగినట్లు కూడా అనిపిస్తుంది. మీరేమంటారో కామెంట్ చేయండి. మరి అది ఎందుకు అలా అనిపిస్తుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. నిద్రలో కలలు ఎందుకు వస్తాయనే విషయాన్ని పరిశోధకులు చాలా కాలంగా పరిశీలిస్తున్నారు. కలలు రావడానికి ప్రధాన కారణాలు కొన్ని ఉన్నాయి. ఇప్పుడు వాటి గురించి తెలుసుకుందాం. మొదటిది మెమరీ ప్రాసెసింగ్. నిద్ర దశలో మెదడు మనం గడిచిన రోజంతా చేసిన అనుభవాలను, భావోద్వేగాలను మరియు అభిప్రాయాలను ప్రాసెస్ చేస్తుంది. దీనికి గల కారణం మెమరీ స్టోరేజ్ మరియు ప్రాసెసింగ్ను మెరుగుపరచడం. కలలు ఈ ప్రాసెసింగ్ ప్రక్రియలో భాగంగా వస్తాయి. రెండో కారణం భావోద్వేగ ప్రాసెసింగ్. కలలు మన భావోద్వేగాలను ప్రాసెస్ చేయడానికి సహాయపడతాయి. మనకు జరిగిన కొన్ని సంఘటనలను లేదా ఆలోచనలను మనసులో సమీక్షించడం ద్వారా మన భావోద్వేగాలను మళ్ళీ చూడగలిగేలా చేస్తాయి. మూడో కారణం క్రియేటివిటీ మరియు ప్రాబ్లమ్ సాల్వింగ్. కొన్ని పరిశోధనల ఆధారంగా మనకు కలలు రావడం ద్వారా మన మెదడు కొత్త ఆలోచనలు లేదా సృజనాత్మక పరిష్కారాలను కనుగొనడానికి సహాయపడుతుంది. కలలు కొన్నిసార్లు మన సమస్యకు పరిష్కారాన్ని కనుగొనడం కోసం పనికి వస్తాయి. నాలుగో కారణం మెదడు రీయాక్టివేషన్. నిద్ర సమయంలో మెదడు కొన్ని ప్రత్యేక ప్రాంతాలను రీయాక్టివేట్ చేస్తుంది. ఈ సమయంలో మానసిక ప్రాసెసింగ్ ఎక్కువగా జరుగుతుంది. అది కలలు రావడానికి దారితీస్తుంది. ఇవి కలల యొక్క కొన్ని ప్రధాన సిద్ధాంతాలు మరియు కారణాలు. కానీ కలల యొక్క పూర్తి ప్రక్రియ ఇంకా పూర్తిగా అర్థం కాలేదు. ప్రతి వ్యక్తికి కలలు వేరే విధంగా వస్తాయి మరియు వాటి అర్థాలు కూడా వ్యక్తి యొక్క అనుభవాలు మరియు భావోద్వేగాలపై ఆధారపడి ఉంటాయి. కొన్నిసార్లు మనకు కలల్లో కనిపించింది నిజంగా జరుగుతున్నట్టు అనిపిస్తుంది. దీన్నే డెజావు అని కూడా అంటారు. దీని వెనుక కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి కారణం మెమరీ ప్రాసెసింగ్. మన మెదడు నిద్రలో అనేక విషయాలను ప్రాసెస్ చేస్తుంది. ఈ సమయంలో కలలు మనం ఇప్పటికే చూసిన లేదా అనుభవించిన అనుభవాలపై ఆధారపడి రావచ్చు. ఎప్పుడైతే ఆ కలల్లో కనిపించిన సన్నివేశం నిజ జీవితంలో కలిసినప్పుడు మనకు అది ఇప్పటికే జరిగినట్లు అనిపిస్తుంది. రెండో కారణం సబ్ కాన్షియస్ మనసు. మన సబ్ కాన్షియస్ మనసు చాలా శక్తివంతమైంది. నిద్రలో మన సబ్ కాన్షియస్ మనసు భవిష్యత్తులో ఉండే కొన్ని అనుభవాలను ఊహించగలదు లేదా ప్రిడిక్ట్ చేయగలదు. ఈ విధంగా కొన్నిసార్లు మనకు కలల్లో వచ్చినవి నిజంగా జరుగుతున్నట్లుగా అనిపించవచ్చు. మూడవ కారణం కో ఇన్సిడెన్స్. కొన్నిసార్లు ఇది కేవలం ఒక సమాంతర సంఘటన, కో ఇన్సిడెన్స్ మాత్రమే అవుతుంది. మన మెదడు కలల్లో అనేక అంశాలను ప్రాసెస్ చేస్తుంది. అందులో కొన్ని అంశాలు భవిష్యత్తులో జరిగినప్పుడు మనకు కలలో వచ్చినట్లు అనిపిస్తుంది. నాలుగవది ప్రీ కాగ్నిషన్. కొందరు నమ్ముతారు మనకు కొన్ని విషయాలు ముందు తెలుసుకోవటానికి శక్తి ఉంటుంది అని. ఇది శాస్త్రీయంగా నిర్ధారణ చేయబడనప్పటికీ కొన్నిసార్లు మనకు కలలు భవిష్యత్తు విషయాలను సూచిస్తాయి అని నమ్మడం వారి యొక్క విశ్వాసాలపై ఆధారపడి ఉంటుంది. ఐదవ కారణం మెమరీ మిస్మ్యాచ్. డెజావు అనుభవం కూడా మెమరీ మిస్మ్యాచ్ వల్ల రావచ్చు. మన మెదడు గత అనుభవాల్ని కొత్త అనుభవాలతో కలిపి ఒక అనుభవాన్ని కలిగిస్తుంది. ఒక కలలాగా అనుభవాన్ని కలిగిస్తుంది. సంక్షిప్తంగా చెప్పాలంటే మనకు కలలు నిజంగా జరిగినట్లు అనిపించడం మన మెదడు చేసే రకరకాల ప్రాసెసింగ్ వల్ల లేదా కేవలం సమాంతర సంఘటనల వల్ల కావచ్చు. కానీ శాస్త్రీయంగా ఇప్పటికీ ఈ కలల గురించి పూర్తిగా అర్థం కాలేదు. మరి మీరేమంటారో కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు ఇంకా తెలుసుకోవాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.